నమస్తే. ఒక కథ చెప్పుకుందాం. ఒక వ్యక్తికి నలుగురు భార్యలు. నాలుగో భార్య అంటే చాలా ప్రేమ. ఆమె కోరిన కోరికలన్నీ తీర్చేవాడు, అపురూపంగా చూసుకునేవాడు. ఇక మూడవ భార్య అన్నా ఇష్టమే, కానీ తన గురించి నలుగురిలో మంచిగా చెప్పేవాడు కాదు. తను వారితో వెళ్ళిపోతుందేమో అన్న భయంతో. ఇక రెండో భార్య దగ్గరికి తనకి ఏదైనా సమస్య వస్తేనే వెళ్ళేవాడు. ఆమె కూడా అతని సమస్యను తీర్చి పంపేది. ఇంకా మొదటి భార్య అంటే అస్సలు ఇష్టమే ఉండేది కాదు. ఆమెను అసలు పట్టించుకునేవాడే కాదు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అతని ఆరోగ్యం క్షీణించిపోయింది. ఇక తను బ్రతకను అని తెలిసిపోయి తన మీద ఎవరికి నిజమైన ప్రేమ ఉందో తెలుసుకోవడానికి తన నాలుగవ భార్యను పిలిచాడు. నేను మరణానికి దగ్గరలో ఉన్నాను, నిన్ను చాలా ప్రేమగా చూసుకున్నాను కదా, నాతో పాటు నువ్వు కూడా వచ్చేసాయి నువ్వు కూడా వచ్చేసాయి మరణంలో కూడా నాకు నీతోడే కావాలి అన్నాడు నాలుగో భార్యతో. నాలుగో భార్య అది విని అతనికి దూరంగా జరిగిపోయింది. ఆశ్చర్యచకితుడయ్యాడు. తర్వాత తన మూడవ భార్యని ఇదే కోరాడు. మూడో భార్య ఇలా అంది, ఇన్ని రోజులు నీతోనే ఉన్నాను కదా, నీ దగ్గరనే ఉన్నాను, నీ అవసరాలు తీర్చాను, ఇక నాకు నీతో పని లేదు, వేరే వారి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని. ఇక బాధపడ్డాడు బాగా. బాధతో ఏడుస్తూ రెండవ భార్యను అలాగే అడిగాడు. అప్పుడు రెండో భార్య అన్నది, నేను నీతో పాటు నీ శివయాత్రలో పాల్గొనేంత వరకు నీ వెంట ఉంటాను, తర్వాత నేను వెళ్ళిపోతాను, నేను అప్పుడప్పుడు తలుచుకోగలను అంది. వర్ధంతి అలాంటి సమయంలో ఇంత ప్రేమగా చూసుకున్న ఈ ముగ్గురు ఇలా అనేసరికి ఇక మొదటి భార్యను బాగా నిర్లక్ష్యం చేశాను కదా, తనని అడగడం వృధా అని భావిస్తుండగా మొదటి భార్య తలుపు చాటు నుండి ఇలా అంది, మీరు నన్ను ఎంత నిర్లక్ష్యం చేసినా నేను మాత్రం మీ వెంట మీ చివరి ప్రయాణం పయనం వరకు తప్పకుండా వస్తాను, మీరేం బాధపడకండి అని ఆ డోర్ వెంబడి డోర్ వెనకాల నిలబడి అంటున్నది. నిర్లక్ష్యం చేసిన భార్య ధైర్యం ఇచ్చేసరికి అతని కంట నీరు ఆగకుండా ప్రవహిస్తూనే ఉంది.
చూడండి, కాబట్టి మనిషి దేన్ని ఎవరిని నిర్లక్ష్యం చేయకూడదు. మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, పోయే ముందు తెలుసుకునే ప్రయోజనం ఉండదు. నిజం చెప్పాలంటే మనం నలుగురం భార్యలతో ఉంటున్నాం. అదేంటి అలా అంటున్నారు అని మీకు ఆశ్చర్యంగా ఉండి ఉండవచ్చు. ఉంది కదా నిజం. ప్రతి ఒక్క వ్యక్తి నలుగురు భార్యలతో నివసిస్తున్నారు. చెప్పుకుందాం ఎట్లానో. నాలుగో భార్య అంటే మన శరీరం, మూడవ భార్య అంటే మన సంపదలు, ప్లాట్లు, ఆస్తిపాస్తులు, బంగారాలు. ఇది మూడవ భార్య కదా. తహతహలాడుతున్నాం కదా సంపాదించాలని. కాబట్టి మనం తర్వాత ఎవరికో పోతుందనేది నిజం. రెండో భార్య నేస్తాలు, బంధువులు, తర్వాత ఒకసారి గుర్తు చేసుకునేవాళ్ళు. ఇక మొదటి భార్య అంటారా, ఎప్పటికి కూడా మనతో పాటు వండుకుంటూ ఉండేటువంటి మన ఆత్మ. అంటే ఆత్మశుద్ధి మనం చేసుకోవటం లేదని అర్థం. మొదటి భార్య నిర్లక్ష్యం చేస్తే ఆత్మశుద్ధి చేసుకోవటం లేదని అర్థం. నిజమే కదా. కాబట్టి దయచేసి మన ఆత్మ చెప్పిన దాన్ని కాస్త ఆచరించండి. దానికోసం కొద్దిగా ధ్యాన రూపంలో సమయాన్ని కేటాయించండి. పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేయకండి, సరేనా? కాబట్టి ఆత్మశుద్ధి అవసరం. సరేనా అండి? నమస్తే.